ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శివలింగము అంటే ఆ లింగాకారము అనేటువంటిది ఏ సమయాన ఆవిర్భవించాడు, ఎలా ఆవిర్భవించాడు, ఎందుకోసం ఆవిర్భవించాడు, అసలు ఆ పరమేశ్వరుడు లింగ రూపం అనేది ఎందుకు ధరించాడు, ఎందుకు ఆవిర్భవించాడు అనేటువంటిది కూడా తెలుసుకోవటం చాలా చాలా మంచిది, అవసరము. చాలా క్లుప్తంగా తెలియచేయటం అనేది జరుగుతుంది. మన పురాణాల్లో శివరాత్రి పండుగ గురించి, శివలింగ ఉద్భవం గురించి వర్ణించే అనేకానేక కథలు మరియు ఇతిహాసాలు అనేవి కూడా ఉన్నాయి. వ్యాస మహర్షి రచించిన శివ పురాణం ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువుల్లో ఎవరు గొప్ప అనేటువంటిది చర్చ మొదలైంది. అంటే బ్రహ్మ విష్ణు వీళ్ళిద్దరికీ కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసి వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. అలా జరగటము చిలికి చిలికి గాలివానగా మొదలైంది. వారే తమ గొప్ప అంటూ కలహించుకోవటం మొదలు పెట్టారు. ఇక ఇలా లాభం లేదు అనుకొని ఆ సమయంలో బ్రహ్మ విష్ణువుల యుద్ధం యొక్క తీవ్రతను చూసి ఇతర దేవతలు భయపడి శివుని మధ్యవర్తిత్వం చేయమని చెప్పేసి కోరటం జరిగింది. వారి పోరాటం వ్యర్థం అని తెలియచెప్పటానికి శివుడు బ్రహ్మ మరియు విష్ణు మధ్యలో ఒక అగ్నిస్తంభంలాగా లింగాకారంలో ఆవిర్భవించాడు. అప్పుడు ఆ సమయంలో అర్ధరాత్రి సమయం, అది పన్నెండు గంటల సమయంలో బ్రహ్మ మరియు విష్ణు మధ్యలో ఒక అగ్నిస్తంభంలాగా లింగాకారంలో ఆవిర్భవించాడు పరమశివుడు. ఆ రోజు అర్ధరాత్రి పూట లింగాకారంలో ఆవిర్భవించాడు శివుడు. అలా ఆవిర్భవించిన తర్వాత శివుడు బ్రహ్మ విష్ణువుల ఇద్దరికి కూడా పరీక్ష పెట్టి చెప్తున్నాడు. ఆది అంతములు కనుగొనమని మహేశ్వరుడు తెలియచేయటం జరిగింది. బ్రహ్మ విష్ణువులకి తెలియచెప్పాడు. ఈ విధంగా చెప్పాడు, ఆది అంతం మీరిద్దరు వెళ్ళి కనుక్కురండి అని చెప్పేసి. ఎవడైతే ఈ అగ్నిస్తంభం ఆది అంతాలను కనిపెడతారో వారే గొప్పవారని శివుడు చెప్తాడు. అప్పుడు బ్రహ్మ హంస రూపంలో అగ్నిస్తంభం అంతాన్ని కనుక్కోవడానికి పైకి, విష్ణువు వరాహ రూపంలో అగ్నిస్తంభం మొదలును కనుక్కోవడానికి కిందికి వెళ్ళారు. కానీ వారు ఆ స్తంభం యొక్క ఆదిని కానీ ఇటు అంతాన్ని కానీ బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా కనుగొలేకపోతుంటారు. బ్రహ్మ కపట బుద్ధి అంతటా బ్రహ్మ శివుని కనుగొనే మార్గంలో బ్రహ్మ శివుని కనుగొనే మార్గంలో తనకు కనిపించిన కేతకి పుష్పాన్ని, కేతకి పుష్పం అంటే అది మొగలి పువ్వు, కేతకి పుష్పాన్ని కామధేనువును తాను ఆ స్తంభం యొక్క అంతాన్ని చూసినట్టుగా శివుని దగ్గర సాక్ష్యం చెప్పమని కోరుతాడు. అతను ఆవుని అలాగే మొగలి పువ్వుని వీళ్ళిద్దరినీ కూడా బ్రహ్మకి సాక్ష్యం చెప్పమని చెప్పేసి ఆ చెప్తాడు. అంటే బ్రహ్మ తను ఆ చూశాడు అని చెప్పేసి, ఆది అంతా కూడా మొదలు చూశాడు అని చెప్పేసి చెప్పమని చెప్పి పరమేశ్వరుడికి చెప్పు అని చెప్పి వాడిద్దరికీ చెప్తాడు. బ్రహ్మ చెప్తాడు. స్తంభం యొక్క అంతాన్ని చూసినట్టు శివుని దగ్గర సాక్ష్యం చెప్పమని కోరాడు. తిరిగి వచ్చిన బ్రహ్మ తాను ఆ అగ్నిస్తంభం యొక్క అంతాన్ని చూశానని చెప్పగా విష్ణువు బ్రహ్మ గొప్పతనాన్ని గుర్తించి ఆయనకు షోడశోపచార పూజలు చేస్తాడు. మొత్తానికి బ్రహ్మ చాలా చాలా గొప్పవాడు అని చెప్పేసి విష్ణువు అంగీకరించి అతనికి బ్రహ్మకి షోడశోపచారాలతోటి పూజ చేయటము అనేది జరిగింది. కేతకి పుష్పం కామధేనుని సాక్ష్యం కోరిన శివుడు అగ్నిస్తంభం అంతాన్ని బ్రహ్మ చూశాడు అని చెప్పిన కేతకి పుష్పాన్ని కామధేనువును శివుడు వివరము అడగగా బ్రహ్మ అగ్నిస్తంభం అంతాన్ని చూడడం నిజమే అని చెప్పేసి మొగలి పువ్వు చెబుతుంది. కామధేనువు మాత్రం బ్రహ్మ అగ్నిస్తంభం అంతం చూడడం నిజమేనని తల ఊపి నిజం కాదు అని తోకతో అడ్డంగా ఊపుతుంది. చూశాడు అని చెప్పేసి తలతో ఊపుతుంది, చూడలేదు అని చెప్పేసి తోకతోటి ఇట్లా ఇలా ఇలా అంటుంది. అందుకనే మీరు గమనించండి, మన ఆవు దగ్గరికి పోతే తలకి అంటే అక్కడ దండం పెట్టాం, తోకకి దండం పెడతాం. ఆవుకి ఎప్పుడైనా సరే ఎవరమైనా తోకని తలకానిచ్చుకుంటాం, తోకకి దండం పెడతాం. కానీ ఆవు ముఖానికి మాత్రం దండం పెట్టటము అనేది కుదరదు. దానికి గల కారణము వివరణ అనేది ఇదనమాట. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపోద్రిక్తుడైనాడు. మోసం చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపం నుండి సాకారమైన శివుడిగా ప్రత్యక్షం అవుతాడు. అది చూసిన విష్ణువు బ్రహ్మ సాకారుడైన శివునకు నమస్కరిస్తాడు. శివుడు విష్ణువు సత్యవాక్యాన్ని సంతసించి ఇక నుంచి తనతో సమానమైన పూజా కైంకర్యాలు విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకు ప్రత్యేకంగా క్షేత్రాలు ఉంటాయి అని ఆశీర్వదించాడు. బ్రహ్మకి మాత్రం శాపం పెడతాడు శివుడు. ఆ సమయంలో శివుడు కోపంతో బ్రహ్మ అబద్ధం చెప్పినందుకు శిక్ష విధిస్తాడు. ఆనాటి నుంచి ఎవరు బ్రహ్మను పూజించరని, బ్రహ్మకు అసలు ఆలయాలే ఉండవు అని చెప్పేసి శివుడు శాపం ఇచ్చాడు. అందుకే మనకి బ్రహ్మకి ఆలయాలు కానీ పూజలు కానీ ఉండవు. కేతకి పుష్పాన్ని కామధేనువు శపించిన శివుడు, అబద్ధం సాక్ష్యం చెప్పినందుకు కోపోద్రిక్తుడైన శివుడు ఆనాటి నుంచి మొగలి పువ్వుకు పూజ అర్హత లేదు అని చెప్పేసి చెప్తాడు. అలాగే గోవుకు తోకకు మాత్రమే పూజ ఉంటుంది అని శపిస్తాడు. అందుకే మనం మొగలి పువ్వుని పూజలకు పెట్టం. అలాగే గోమాతని ముఖానికి పూజ అనేది మనం చేయం, తోకకి మాత్రమే మనం ఇలా పూజ అనేది చేస్తాము. ఇలా పరమశివుడు అర్ధరాత్రి సమయంలో అగ్నిస్తంభంలా లింగాకారంలో ఆవిర్భవించిన మాఘ బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఆనాటి నుంచి పరమశివుని ఆద్యంతరహితుడని పూజించసాగారు. అంటే ఆది కాని అంతం కాని లేని దేవుడు అని అర్థం. ఆలయాలలో అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలంలో ప్రత్యేక అభిషేకాలు అనేవి జరుగుతాయి. మహాశివరాత్రి రోజు ఈ లింగోద్భవ ఘట్టాన్ని విన్నవారికి, చదివిన వారికి శాశ్వత శివ సాయు సాయుధ్యం లభిస్తుంది అని శాస్త్రవచనం. అందుకని చెప్పేసి ఈ విధంగా ఈ కథ అనేటువంటిది అన్నమాట తెలియచెప్పడం జరిగింది. ఓం నమః శివాయ.